నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల నలభై పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల నలభై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల నాలుగు వందల నలభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల మూడు వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల ఏడు వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల రెండు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై నాలుగు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల పన్నెండు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఇరవై ఎనిమిది పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల నలభై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.